హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు మన వీడియో నా వంటల గురించి కాదు, నేను రీసెంట్గా వెళ్ళిన ట్రిప్లో ట్రై చేసిన వంటకాల గురించి. ట్రిప్ అంటే ఎక్కడికి వెళ్ళామనే కదా మీ డౌట్. మేము మొన్న సంక్రాంతికి చెన్నై, Pondicherry, చిదంబరం ఇలా టూర్ వెళ్ళాం. మేము వెళ్ళిన అన్ని ప్లేసెస్లో రకరకాలుగా ట్రై చేసాం, బ్రేక్ఫాస్ట్కి, లంచ్కి, డిన్నర్కి. మరి మేమేం ట్రై చేసామో, వాటిలో నాకేం నచ్చినాయో అవన్నీ ఈరోజు మీకు చూపిస్తాను. వీడియో అయితే ఫుల్ కలర్ఫుల్గా ఉంటుంది. మరి ఇదంతా చూసే ముందు మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే తప్పకుండా చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేస్తే నా వీడియో నోటిఫికేషన్స్ మిస్ అవ్వకుండా మీ వరకు వచ్చేస్తాయి. ట్రిప్లో మొట్టమొదటిగా బయట తిన్నదంటే సాటర్డే లంచ్. ఇది మహాబలిపురం దాటి హైవే ఎక్కాక టువర్డ్స్ Pondicherry లెఫ్ట్ సైడ్లోనే ఉంది విక్టరీ గ్రాండ్ అని. అక్కడ మేము కాజు పులావ్ ఇంకా షెజ్వాన్ పన్నీర్ ఫ్రైడ్ రైస్ తిన్నాం. కాజు పులావ్ సూపర్గా ఉంది, కానీ ఆ పన్నీర్ ఫ్రైడ్ రైస్ ఉంది చూసారు, రెండు ముద్దలు తినేసరికి కళ్ళల్లోని నీళ్ళు వచ్చాయి నాకు, అంత కారంగా ఉంది. చెవుల దాకా ఎక్కిన మంట తగ్గడానికి మళ్ళీ గోలీ సోడా తాగాల్సి వచ్చింది. ఇక నైట్ డిన్నర్ Pondicherryలో కోరమండల్ కేఫ్లో చేసాం. ఆ కేఫ్, అక్కడున్న food సూపర్గా ఉన్నాయి. ఆ కేఫ్ అంబియన్స్ అవి ఇంకో వీడియోలో చూపిస్తా. కానీ ఆ రోజు సాటర్డే కదా, డిన్నర్కి వెజ్ తిందామంటే మా పెద్ద అబ్బాయి మాత్రం నో వే, మీకు కావాలంటే మీరు వెజ్ తినండి, నేను మాత్రం నాన్ వెజ్ అన్నాడు. సర్లే నువ్వేదో ఒకటి తీసుకో అని మాకు మాత్రం వెజ్ చెప్పుకున్నాం. వెజ్లో మాకు పిజ్జా మార్గరీటా తీసుకున్నాం. ఇదైతే నేను ఇప్పటి వరకు తిన్న పిజ్జాలన్నింటిలో బెస్ట్ పిజ్జా, చాలా అంటే చాలా బాగుంది. ఆ తర్వాత మ్యాక్ అండ్ చీజ్ తిన్నాం, ఇది కూడా సూపర్గా ఉంది. ఇంకా నాన్ వెజ్లో వాడైతే సీ ఫుడ్ స్పగట్టి అంట, దాన్ని ఇచ్చాడు. జనరల్గా అసలు సీ ఫుడ్ అంటేనే ఇష్టం లేదు వాడికి, కానీ అదేదో వెరైటీగా ఉంది ఫోటోలో చూడడానికి అని దాన్ని ఆర్డర్ ఇచ్చాడు. అందులో నూడిల్స్, వాటితో పాటు ప్రాన్స్, ఫిష్, ఇంకా క్రాబ్ మీట్ కూడా ఉంది. వాడికైతే భలే నచ్చిందండి అది. ఇంక ఇది వాటితో పాటు ఇచ్చిన గార్లిక్ బ్రెడ్, చిన్న బ్రెడ్డే ఇచ్చారు కానీ తినటానికి బాగుంది. ఇవి తిన్నాక డిజర్ట్ అంటే పిల్లలిద్దరూ నుటెల్లా కాఫీ ఫ్రప్పే తాగారు. ఇంకా మేమైతే తిరామిసు తిన్నాం. అలా డిన్నర్ అయిపోయింది కదా. ఇంకా next day Sunday morning breakfast అలా సముద్రం ఒడ్డున కూర్చుని ఒక డబుల్ ఆమ్లెట్, ప్రాన్స్ ఫ్రై, ఇంకా ఫిష్ ఫ్రై లాగించాం. ఇవి బ్రేక్ఫాస్ట్కి కూడా తినొచ్చా అంటే మేం తినేసాం. అసలు ఫస్ట్ అక్కడ మ్యాగీ తిందామని వెళ్ళాం, కానీ పక్కన ఎవరో అనుకుంటున్నారు మ్యాగీ అస్సలు బాగాలేదని. అస్సలు బాగోని మ్యాగీ తినే బదులు వీటిని ట్రై చేయొచ్చు కదా అని మేము వీటిని ట్రై చేసాం. మధ్యాహ్నం లంచ్ అయితే మరీ వెరైటీ, అసలు ఆ పేర్లు కూడా ఎప్పుడూ వినలేదు, పలకడానికి కూడా చాలా కష్టమైంది. మరి పేరు కూడా తెలియనివి ఎలా ఆర్డర్ ఇచ్చారనుకోకండి, వాళ్ళు పేరు కింద డిస్క్రిప్షన్లో చక్కగా దానిలో ఏమేమి ఉంటాయో మొత్తం ఇచ్చారు. మేము ఆ డిస్క్రిప్షన్ చదువుకుని మేమేం తినగలమో చూసుకుని వాటిని ఆర్డర్ ఇచ్చాం, పేరు తెలియకపోయినా. ఇది క్రియోల్, పక్కనే ఉంది గార్లిక్ బ్రెడ్ బాస్కెట్, ఆ వెనకాల ఉంది రెడ్ బెర్రీ కౌలిస్ వాఫుల్, ఇంక ఇదైతే కాప్రిస్ టార్టిన్. డిజర్ట్ అంటే మా చిన్నోడు వాఫుల్ తిన్నాడు, కానీ మా పెద్దోడైతే చాలా డిఫరెంట్ కదా, అందుకనే లంచ్లో క్యాపచినో తాగాడు. ఇంకా ఇవి అయ్యాక ఈవినింగ్ స్నాక్స్ బ్రెడ్ ఆమ్లెట్ తిన్నారు మా పిల్లలిద్దరూ. మేమైతే శంకుపూలతో సోడా తాగాం అరవిల్లలో. ఇక సండే నైట్ డిన్నర్ చిదంబరంలో చేసాం, అక్కడున్న మూర్తి కెఫేలో. అక్కడ పరాటా బటర్ చికెన్ ఉంది, సూపర్గా ఉంది. ఇక దీన్ని ముట్ట పరాటా అంటారంట, అంటే ఎగ్ పరాటా. జనరల్గా దీంట్లో మసాలా కూడా వేసిస్తారు, కానీ మసాలా లేకుండా కావాలి అని అంటే వాళ్ళు ఇలా ఇచ్చారు. ఇక వీటితో పాటు తందూరి చికెన్ కూడా తిన్నాం. తర్వాత మండే మార్నింగ్ అడయార్ ఆనందభవన్లో ఇడ్లీ, వడ, రవ దోశ, ఘీ రోస్ట్, ఇడయప్పం, ఇంకా పొంగల్ కూడా. ఈ ఇడయప్పం వాళ్ళు ఇచ్చిన కుర్మాతో తింటే చాలా బాగుంది. కొంచెం ఇడయప్పం తీసుకుని ఎక్కువ కర్రీతో తింటే టేస్ట్ అదిరింది. ఈ ఇడియప్పంతో పాటు ఇవేవో కొబ్బరి పాలు అనుకుంటా, వాటిలో పంచదార వేసి ఇచ్చారు. కానీ వీటితో కన్నా కుర్మాతోనే బాగుంది ఇది. ఆ తర్వాత కాఫీ. ఇంకా లంచ్ మేము పిచ్చవరంలో ఓ రోడ్ సైడ్ హోటల్లో చికెన్ ఫ్రైడ్ రైస్ ఇంకా చిల్లీ చికెన్ తిన్నాం. మేము అక్కడికి వెళ్ళేసరికి రెండున్నర అయింది. థాలీ అడిగినా ఏం అడిగినా ఏదీ లేదన్నారు. సర్లే బాబు మీ దగ్గర ఏమున్నాయని అడిగితే మా దగ్గర ఈ రెండే ఉన్నాయన్నారు. సరే ఏదో ఒకటిలే అని ఇంకా ఆ రెండే తినేసాం. ఇవైతే యావరేజే, అంత నచ్చలేదు పిల్లలకు కూడా. ఇక డిన్నర్ అయితే ఏం తినలేదు మేము. లంచ్ చేసేసరికి మూడున్నర అయిపోయింది కదా, చాలా హెవీగా అనిపించింది మాకు. పిల్లలు కూడా మేము ఏం తినమన్నారు, ఇంకా అందుకనే డిన్నర్ మేము ఏం తినలేదు. Next day Tuesday morning Sankranti రోజు చెన్నైలో మేమున్న ప్లేస్లో టిఫిన్ హోటల్స్ ఏం ఓపెన్ చేయలే, పండగ కదా. అందుకే ఈ టీ షాప్లో మేదు వడ, ఆనియన్ పకోడీ, ఇంకా మసాలా వడ ఉన్నాయి. మూడు ట్రై చేసాం. ఈ ఆనియన్ పకోడీ చూసారా ఎంత ఉందో. ఇక వాటితో పాటు టీ తాగారు. ఇంకా తర్వాత సైదాపేట దగ్గరలో ఒక ఆంజనేయ స్వామి గుడి ఉంటే అక్కడికి వెళ్ళాం. అక్కడ ప్రసాదం ఈ పొంగల్. ఇది ఎంత బాగుందంటే ఆ టేస్ట్ ఇప్పటికీ నోట్లో అలానే ఉందనిపిస్తుంది. ఇక ఆ రోజు మధ్యాహ్నం లంచ్కి అడయార్ ఆనంద్ భవన్లో ట్యూస్డే కదా, మేము వెజ్జే తింటాం, అందుకనే ఒక నార్త్ ఇండియన్ థాలీ, ఒక సౌత్ ఇండియన్ థాలీ ఇచ్చాం. థాలీల్లో చూడండి ఎన్ని ఉన్నాయో.
నార్త్ ఇండియన్ థాలీ కన్నా సౌత్ ఇండియన్ థాలీలో ఎక్కువ వెరైటీస్ ఇచ్చారు. రెండు చిట్టు చిట్టు గులాబ్ జాములు ఇచ్చారు రెండు థాలీల్లో. ఇంకా సౌత్ ఇండియన్ థాలీలో అయితే ఒక అరటిపండు కూడా ఇచ్చారు. వాటితో పాటే పన్నీర్ బిర్యానీ, పన్నీర్ నూడిల్స్ కూడా ఇచ్చాం. ఇంక వీటిలో పన్నీర్ బిర్యానీ మిగిలిపోతే దాన్ని, దాంతోపాటు డిన్నర్కి చపాతీలను కూడా పార్సిల్ చేయించుకుని నైట్ ట్రైన్లో మేము వాటినే తినేసాం. ఈ వీడియో అంతా చూశాక మీకు అనిపించింది కదా, ఏంటి ఇన్ని ఇన్ని తిన్నారు, తినటానికి వెళ్ళారా, అక్కడ ప్లేసెస్ చూడడానికి వెళ్ళారా అని. తినేటప్పుడు నాకు అనిపించలా, కానీ వీడియో చేసినప్పుడు నాకు కూడా అనిపించింది, ఏంటి ఇన్ని తిన్నామా అని. మరి ఇన్ని వెరైటీస్లో నాకు బాగా నచ్చింది ఏంటో తెలుసా? ఈ పొంగల్. అదే గుడిలో తిన్నామన్నాం కదా పొంగల్, ఇది చాలా బాగుంది. ఇంకో గిన్నె ఇస్తే బాగుండు అనిపించింది. అడుగుదాం అనుకున్నా కానీ ప్రసాదం మళ్ళీ మళ్ళీ అడిగితే ఏం బాగుంటుంది, అందుకే అడగల. ఇంకా తర్వాత రొయ్యల ఫ్రై, పిజ్జా, ఈ వెజ్ థాలీ నాకు బాగా నచ్చాయి. మా టూర్లో మేము చూసిన ప్లేసెస్, వాటి డీటెయిల్స్, ఆ వీడియోస్ అన్నీ నేను నెక్స్ట్ అప్లోడ్ చేస్తాను. వాటిని మిస్ అవ్వద్దనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కొట్టడం మర్చిపోవద్దే.